ఈ వీడియోలో ఏదైనా ఒక Radical Function ఇచ్చినప్పుడు ప్రదేశాన్ని ఎలా కనుక్కోవాలో నేర్చుకుందాం. ఇచ్చిన ప్రమేయం f of x equal to square root of 2x minus 8. F of x యొక్క ప్రదేశాన్ని కనుక్కోండి. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. అసలు ప్రదేశం లేదా Domain అంటే ఏమిటి మీకు తెలుసు కదా, చెప్పండి. ప్రమేయాన్ని తృప్తిపరిచే అన్ని ఇన్పుట్ వాల్యూస్ని Domain అంటాం. అంటే ఇక్కడ అన్ని ఎక్స్ వాల్యూస్ని Domain అని పిలవచ్చు. అయితే ఒక Function డిఫైన్ అవ్వాలంటే, అంటే ఇచ్చిన function f of x equal to square root of 2x minus 8, square root define అవ్వాలంటే 2x minus 8 అనేది నాన్ నెగిటివ్ నెంబర్కు సమానం అవ్వాలి, లేదా 0 కూడా అవ్వచ్చు. అంటే 2x minus 8 is greater than or equal to 0 అన్నమాట. అంటే ఇది 0 కూడా అవ్వచ్చు. స్క్వేర్ రూట్ ఆఫ్ 0 లేదా పాజిటివ్ నెంబర్ అవ్వాలి. ఇది నెగిటివ్ నెంబర్ అయినట్లయితే Function డిఫైన్ అవ్వదు. అంటే function 2x minus 8 is greater than or equal to 0 real నెంబర్స్కు define అవుతుంది. అంటే ఇచ్చిన function 2x minus 8 is greater than or equal to 0 విలువలకు డిఫైన్ అవుతుంది. ఈ అసమీకరణాన్ని సాధిస్తే మనకు ఎక్స్ వాల్యూ ఏంటో తెలుస్తుంది. అంటే మనకు కావాల్సిన Domain అనేది వస్తుంది. ఇన్ఈక్వాలిటీకి ఇరువైపులా 8ని యాడ్ చేయగా 2x minus 8 plus 8 greater than or equal to 0 plus 8. Minus 8 plus 8 cancel అవుతాయి. 2x greater than or equal to 8 అనేది మిగులుతుంది. మనకు ఎక్స్ మాత్రమే కావాలి కాబట్టి ఇరువైపులా 2చే భాగించాలి. మనము పాజిటివ్ నెంబర్తో భాగిస్తున్నాం కాబట్టి ఇన్ఈక్వాలిటీ ఏమీ చేంజ్ అవ్వదు. 2x by 2 greater than or equal to 8 by 2. 2 2 cancel చేస్తే x greater than or equal to 4 వస్తుంది. ఇక్కడ Domain ఏంటంటే 4 మరియు 4 కంటే పెద్దమైన వాస్తవ సంఖ్యల సమితి. అంటే ఇచ్చిన Function డిఫైన్ అవ్వాలంటే ఖచ్చితంగా x greater than or equal to 4 అవ్వాలి. ఇదే మన Function యొక్క Domain. అర్థమైంది కదా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.